We have complained many more times, but no one have came.
మనం కరీంనగర్లోని 19వ డివిజన్ రేకుర్తి దగ్గర ఉన్నాము. ఇక్కడ తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. ఈ స్కూల్లో దాదాపు 440 మంది స్ట్రెంత్ ఉంటారు. ఈ స్కూల్ నుంచి వెళ్ళి దారిగుండా హాస్టల్కు విద్యార్థులు రోజు రాకపోకలు కొనసాగిస్తారు. అయితే ఈ ప్రాంతంలో వర్షం కొట్టిన తర్వాత నీరు ఇలాగే నిల్వ ఉండడంతో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. అయితే వర్షం కొట్టిన నీరు ఎటు పోకపోవడంతో ఇక్కడే స్తంభించిపోవడంతో విద్యార్థులు ఈ ప్రాంతం గుండా వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి సమయంలో ఇందులో పాములు, తేళ్లు, విషపూరితమైన పురుగులు ఇక్కడ తిరగడంతో విద్యార్థులు చాలా భయాందోళనకు గురవుతున్నారని కూడా అటు ప్రిన్సిపాల్ గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఈ వర్షంలో నుంచి వెళ్ళి అంటే వాళ్ళు పిల్లలు అటు ఇటు పోవడానికి ఇబ్బంది పడడంతో ఇక్కడ ప్రిన్సిపాల్ మేడం ఇక్కడ ఈ స్కూల్ ప్రదేశం నుంచి వెళ్ళి హాస్టల్కి వెళ్ళడానికి ఈ సిమెంట్ బ్రిక్స్ నుంచి వెళ్ళి నడవాలనే ఉద్దేశంతో ఇక్కడ సిమెంట్ బ్రిక్స్ ఇక్కడ ఈ వాటర్ మధ్యలో వేసింది. ఒకసారి విద్యార్థులు వారి మాటలను అడిగి తెలుసుకుందాం. వాళ్ళు అంటే వర్షం కొట్టిన ప్రతిసారి ఇలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం.
Sir, ये वाला TGMRS and Karimnagar girls 1 ये सोसाइटी 2016 में इस्टेब्लिश हुआ, पर अभी तक हमाको ड्रेनेज कनेक्शन नहीं है। तो अब हमाको ड्रेनेज कनेक्शन नहीं है ना, तो अब हेवी रेन्स जो आ रहे उसके वजह से हमाको वहाँ पर ब्लॉक हो जा रहा। तो हमाको हम लोग का टेम्पररी सॉल्यूशन ढूंढ लेना ना, इसीलिए हम लोग वहाँ पर रॉक्स डाल रहे। हमारे सिक्योरिटी अंकल्स वहाँ रॉक्स डाल के हम लोग चले तो जा रहे। और ज़्यादा रेन्स गिरे तो we have to see the another way, that is the road. Sir, there we have the blocked system of water. From there we are getting mosquitoes, so we are falling sick. So that's the reason, that is whole year problem for us. No one is caring for us. We have complained many more times, but no one have came. They came, but they didn't solve our problem yet.
ఇక్కడ మా క్యాంపస్లో ఇంకా డ్రైనేజ్ ప్రాపర్గా లేదు, సఫిషియంట్ లేదు. మేము చాలా టైమ్స్ ఎంత చెప్పినా కానీ ఎవరి దగ్గర నుంచి ఇప్పటివరకు అయితే రెస్పాన్స్ రాలేదు. మేము ఇంకా రెస్పాన్స్ రావాలి, మాకు ఇంకా ఫెసిలిటీస్ కావాలి అని కోరుకుంటున్నాం.
స్థానికులు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఈ ప్రాబ్లం ఎన్ని రోజుల నుంచి ఉంటుంది?
ఇది గత కొంతకాలంగా ఇట్లనే ఉంటుంది. వర్షం కొట్టిన ప్రతిసారి కూడా ఇక్కడ మోరీలు ప్రధానంగా విజయపూర్ కాలనీ, శాతవాహన యూనివర్సిటీ, ఇటు ఇంకో గుట్ట దగ్గర నుంచి అక్కడి నుంచి వచ్చే వాటర్ అంతా కూడా, డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇట్లకెళ్ళి ఈ హాస్టల్ బ్యాక్ సైడ్ నుంచి వస్తాయి.
వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వాటర్ ఇక్కడే నిల్వ ఉంటే ఎటు పోవడానికి వీలేదు. ఇదే మాది బాగా లోతట్టు ప్రాంతం, చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ మహిళలను దృష్టిలో పెట్టుకుని ప్రధానంగా రోడ్డును, వాటర్ను క్లియర్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అంటే అధికారులకు కూడా మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా ఎన్నిసార్లు, అధికారులు ఏమంటున్నారు?
అధికారులకు ఇప్పుడు కాదు, గత 2 సంవత్సరాల నుండి మున్సిపల్ కమిషనర్లకు, ఏఈలకు, డిఈలకు రిప్రజెంటేషన్లు ఇస్తున్నాం, ఫిర్యాదులు చేస్తున్నాం. కానీ తాత్కాలికంగా వాళ్ళు వచ్చి చూసిపోతున్నారు తప్ప ఒక శాశ్వత పరిష్కార మార్గాన్ని చూపించలేకపోతున్నారు. ఒక శాశ్వత పరిష్కార మార్గం ఉండాలంటే ఖచ్చితంగా మోరీల నిర్మాణం జరగాలి. ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ కనుక ఆ వైపు నుంచి మొత్తం సిస్టమ్ కనుక ఆ చెరువులోకి లేకపోతే అటు చెరువులోకి సిస్టమ్ కనుక మళ్లించినట్లయితే ఇక్కడ వాటర్ రాదు. కానీ కేవలం డ్రైనేజ్ నిర్మాణం లేకపోవడం వల్లనే పైనుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఇటు వస్తున్నది. కాబట్టి డ్రైనేజ్ సిస్టాన్ని నిర్మించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ప్రతిసారి వర్షం పడినప్పుడల్లా ఇది లో లయింగ్ ఏరియా అవ్వడంతో వాటర్ బాగా వాటర్ క్లాగింగ్ కండిషన్ ఇక్కడ. సో ప్రతిసారి మేము అక్కడ స్టోన్స్ వేసి, అంటే academic block to hostel block వెళ్ళాలంటే పిల్లలకు ఇబ్బందులు ఏం రాకుండా స్టోన్స్ మీద నడిపిస్తున్నాము. బట్ ఎక్కువ వర్షాలు వస్తే కనుక ఇది కొంచెం మళ్ళీ రోడ్డు టర్న్ తీసుకోవాల్సి వస్తుంది. టర్న్ తీసుకుంటే ట్రాఫిక్ ఏరియా కాబట్టి గర్ల్స్ స్కూల్ 450 స్ట్రెంత్ ఉంది. సో హెన్స్ ఫోర్త్ ఇక్కడ డ్రైనేజ్ కెనాల్ లేకపోవడం కూడా చాలా ప్రాబ్లంగా ఉంది. ఇంతకుముందు కూడా మున్సిపల్ కమిషనర్ సార్ని చాలాసార్లు రిక్వెస్ట్ చేశాము. So my humble request and my kind request to collector madam and municipal commissioner madam is to please provide us with drainage canal. So that would be a permanent solution to the school and hostel. It would be a great help to 450 students who are studying here.
Telangana minorities residential school junior కాలేజీలో 450 మంది విద్యార్థులు ఉన్నారు. అయితే స్కూల్ నుంచి వెళ్ళి ఇటు హాస్టల్ వెళ్ళే దారిలో అంటే వర్షం కొట్టిన ప్రతిసారి ఇక్కడ నీరు అనేది స్తంభించిపోవడంతో విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము అంటే తాత్కాలికంగానైతే ఇటు నుంచి వెళ్ళి వెళ్ళడానికి బ్రిక్స్ అనేటివి వేసి ఈ స్టెప్స్ గుండా వాళ్ళను హాస్టల్కి అయితే పంపిస్తున్నాము. కానీ రాత్రి సమయంలో అటు మధ్యాహ్న సమయంలో కూడా ఈ దారి గుండా వెళ్ళాలంటే అందులో విషపూరితమైన అంటే కీటకాలు, పాములు కూడా తిరగడంతో విద్యార్థులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ దారి గుండా కాకుండా అంటే అటు రోడ్డు నుంచి వెళ్దామంటే అటు ట్రాఫిక్ ఎక్కువగా ఉండడంతో విద్యార్థులు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి వెంటనే అటు మున్సిపల్ అధికారులు కానీ కలెక్టర్ కానీ స్పందించి ఇక్కడ శాశ్వత పరిష్కారం చేపట్టాలని కూడా ప్రిన్సిపల్ మేడం కోరుతున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, maithri channel, కరీంనగర్.